అమెరికా, ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి దురాక్రమణలకి మేమైతే బదులు తీర్చుకుంటామని ఇరాన్ విదేశాంగ మంత్రి తఖ్త్ రావంచి అయితే స్పష్టం చేశాడు. అంతేకాకుండా అమెరికాపై ఎలాంటి దాడులు చేస్తామో, అమెరికా ఏ విధంగా నష్టపోతుందో కూడా భవిష్యత్తు తరాలు చెప్పుకుంటాయి. ఇజ్రాయెల్ పై కూడా ఇంతకంటే దారుణంగా దాడి చేస్తాం. ఇప్పుడు అమెరికా చేసినటువంటి ఈ దురాక్రమణ ఏదైతే ఉందో అంతర్జాతీయ చట్టాలకి విరుద్ధంగా మాపై దాడి చేసింది కాబట్టి ఇప్పుడు మా పరిధులు కూడా పెరిగాయి. మేము కూడా ఇన్ని రోజులు చట్టాలకి లోబడి చేసినటువంటి పనులు మేము ఇక చేయాల్సిన అవసరం లేదు. మేము కూడా చట్టాలు అతిక్రమించి చేస్తాం. మాకు ఇప్పుడు అవి లీగల్ కూడా, అధికారికంగా మేము ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే అమెరికా అలాంటి దురాక్రమణలు చేసింది కాబట్టి మేము కూడా అవి చేస్తాము అంటూ ఇప్పుడు విదేశాంగ మంత్రి తఖ్త్ రావంచి అయితే స్పష్టం చేశారు. మీడియాతో కూడా ఇదే విషయాన్ని మాట్లాడారు. ఇక ఇజ్రాయెల్, అమెరికా ఈ రెండు దేశాలు మా దేశంలో అణ్వాయుధాలు తయారు చేయకుండా, బాలిస్టిక్ క్షిపణులు తయారు చేయకుండా చేస్తున్నటువంటి ఈ దాడుల వల్ల మేము పాక్షికంగా దెబ్బతింటే తినొచ్చేమో గాని మా యురేనియం శుద్ధి చేయడం మాత్రం ఆగదు, అణ్వాయుధాలు తయారు చేయడం ఆగదు. ఇప్పుడు ఇంకా చాలా తొందరగా తయారు చేసే ప్రక్రియ అయితే మొదలు పెట్టాం మీ దాడులతో. ఇదే కాకుండా ఇప్పుడు యురేనియం నిల్వలు ఇంకా పెంచుకుంటాం. ఇక మీరేం చేస్తారు? యురేనియం నిల్వలు ఇంతవరకు పెంచుకుంటాం, అవి భద్రంగా ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు చేసినటువంటి దాడులు కేవలం మా సాంకేతిక మీద మాత్రమే, అది కూడా పాక్షికంగానే. మా యురేనియం నిల్వలు ఎక్కడ దాయాలో అక్కడ దాసాం, ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాయి. అవి ఎప్పటికీ మీరు కనుక్కోలేరు. యురేనియం నిల్వలు ఇంకా పెంచుకుంటాం. మేము ఇప్పటి వరకు కొన్ని అంతర్జాతీయ చట్టాలకు అనుగుణంగా పనిచేశాం కాబట్టి చాలా తక్కువ నిల్వలు మా దగ్గర ఉన్నాయి. ఇక నుంచి చూడండి, మా దగ్గర ఇంకా ఎలాంటి నిల్వలు పెరుగుతాయో, ఇంకా ఎలాంటి అణ్వాయుధాలు తయారవుతాయో దాన్ని ఇప్పుడు మేము వేగవంతం చేశాము. మమ్మల్ని అమెరికా రెచ్చగొట్టిందంటూ ఇప్పుడైతే ఈయన మాట్లాడడం జరిగింది.